P4 Chandrababu Naidu గారు అయితే దీని మీద చాలా స్పెషల్ ఫోకస్ అయితే పెట్టారు. కాకపోతే ఈ P4 ఎంతవరకు కలిసి వస్తుంది అనేది ఆ పార్టీ నేతల్లో కూడా నమ్మకం కుదరట్లేదట. తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు కూడా పెదవి విరుస్తున్నారట. ఏంటి ఈ P4 ఇది ఒక బ్రహ్మ పదార్థంగా మారుతుందా అని. ఏంటి అంటే బలవంతంగా ఎన్ఆర్ఐలు రావాలి, మీరు మార్గదర్శులుగా మారాలి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు కూడా మార్గదర్శులుగా మారాలి, ఇవన్నీ చెప్తున్నారట. దీంతో అంటే బలవంతంగా వాళ్ళని మార్చి ఎన్ని రోజులు తీసుకొచ్చి కూర్చోబెట్టగలరు, అంటే బలవంత కాపురం ఎన్ని రోజులు చేయించగలరు అనేది ఇక్కడ కీలకమైన అంశం. అంటే ప్రభుత్వం మీద భారం తగ్గించుకోవడానికి ఈ P4 అనే దాన్ని తీసుకొస్తున్నారా? మార్గదర్శులు ఎన్ని రోజులు ఉంటారు ఒక కుటుంబాన్ని దత్తత తీసుకొని? అంటే ఏదో ఓకే ఇప్పుడు 4 ఏళ్ళు ఇంకా సమయం ఉంది, ఈ 4 ఏళ్ళ కోసం దత్తత తీసుకోవాలా, రేపొద్దున దత్తత తీసేసుకున్నాం అంటారు. వాళ్ళని ఎవరు ఫాలో అప్ చేస్తారు? ఆ కుటుంబాన్ని వాళ్ళు పట్టించుకోకపోతే దానికి సంబంధించి మళ్ళీ వెళ్ళే ఎవరికి ఫిర్యాదు చేయాలి? మళ్ళీ దాని మీద ఏమైనా స్పెషల్గా టీం పెడతారా? స్పెషల్గా ఒక కార్యాలయం ఏమైనా ఏర్పాటు చేస్తారా? P4 బాధితుల సంప్రదింపుల కార్యాలయం ఏమైనా పెడతారా మళ్ళీ? అంటే ఇది వాళ్ళకి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి దత్తత తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అంతే తప్ప ప్రభుత్వం చెప్పింది అని బలవంతంగా వాళ్ళని దత్తత తీసుకోమంటే ఆ P4 ఎంతవరకు సక్సెస్ అవుద్ది అనేది. పైగా ఇప్పుడు ఆడబిడ్డ అనేది P4కి అనుసంధానం చేస్తానని స్వయంగా Chandrababu నాయుడు గారు చెప్పారు. అంటే ఇప్పుడు P4కి అనుసంధానం చేస్తే మొత్తం ఈ దాతలు ఒక రకంగా ఈ మార్గదర్శులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మొత్తం రాష్ట్రంలో ఉన్న 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మహిళలందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో వాళ్ళు ఎక్కడైతే దత్తత తీసుకున్నారో ఆ గ్రామాల్లో నెల నెల 1500 వాళ్ళే ఇవ్వాలి, అంతే కదా P4కి అనుసంధానం చేయడం అంటే. అది ఎలా సాధ్యం అవుతుంది అనేది కూడా ఏది ఏమైనా పెద్ద లక్ష్యమే పెట్టుకున్నారు. అయితే పార్టీలో ఉన్న నాయకులు కూడా దీని మీద పూర్తిగా క్లారిటీ రావట్లేదు. కాకపోతే బాబు గారు చెప్పారు, ఫాలో అవుతున్నారు. ఇవన్నీ సాధ్యమవుతాయా లేదనేది రేపు తొలి అడుగు, మొదటి విడత ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తారన్నారు కాబట్టి ఆ రోజు చూడాలి ఏం జరుగుతుందో ఏంటి అనేది. అందరే కాదు, టీడీపీ నాయకులు కూడా ఆసక్తితో ఎదురు చూస్తున్నారు.